విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం రైతులను ఆగ్రహానికి గురిచేసింది. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడి పంటలు ఎండిపోతుండటంతో రైతులు సబ్స్టేషన్ను ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. పంటలు ఎండిపోతున్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ విద్యుత్ అధికారులను రైతులు నిలదీశారు. ఈ ఘటన మెదక్ జిల్లా రేగోడ్ మండల కేంద్రంలోని విద్యుత్ సబ్స్టేషన్ వద్ద చోటు చేసుకుంది. మర్పల్లి గ్రామ రైతులు సబ్స్టేషన్ ముట్టడించి ఆందోళన వ్యక్తం చేయడంతో స్థానికంగా చర్చనీయాంశమైంది. వ్యవసాయానికి విద్యుత్ సరఫరా చేసే వరకు సబ్స్టేషన్ ఆఫీస్ భవనం నుండి దిగేది లేదంటూ రైతులు నిరసన వ్యక్తం చేశారు. గత 4 రోజులుగా సబ్స్టేషన్ వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ చెడిపోవడంతో తమ గ్రామానికి విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడి వ్యవసాయానికి నీళ్లు అందడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన రైతులు గతంలో ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. విద్యుత్ అధికారుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రైతులకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. తమ వ్యవసాయ పొలాలకు విద్యుత్ సరఫరా చేసే వరకు భవనం పైనుండి దిగేది లేదంటూ ఆందోళన చేపట్టారు. వెంటనే అక్కడికి విద్యుత్ ఏఈ యాసిన్ చేరుకొని రైతుల సమస్యలను రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలని చర్చలు చేపడతామని తెలిపారు. లైన్మ్యాన్ నిర్లక్ష్యమే విద్యుత్ అంతరాయానికి కారణమని, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా పట్టించుకోవడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెంటనే మార్చేస్తామని ఏఈ హామీ ఇవ్వడంతో శాంతించిన రైతులు వెనుతిరిగారు. దాదాపు 2 గంటల పాటు నిరసన చేపట్టిన రైతులు విద్యుత్ అధికారుల హామీతో వెనుతిరిగారు.
అందరికి కట్ చేసి ఆయనకి ఇప్పించిన. ఆయనకి ఇప్పించినాక ఏం చేశారు? మళ్ళీ మేము పోగానే మళ్ళీ వైర్లు వేసుకున్నాం.
ఎవరు వేసిన వైర్లు?
మిగతా 9 మంది.
ఎవరు వేసారు? ఎవరు?
ఒకరు మాట్లాడు.
అయినట్లయితే సస్పెండ్, నువ్వు లెటర్ రాస్తావా?
వేసిర్రు.
రిజైన్ లెటర్ రాస్తావా?
రాసిస్తా.
ఆ? ఉన్నాడు. అయ్యో, నువ్వు కూడా కట్టదు, మా ఊర్లో కాదు. నువ్వు నా బోర్ మొత్తం సోలార్ ఫిట్ చేసుకున్నాను, లైన్ క్యాన్సిల్ చేసుకుని సోలార్ ఫిట్ చేసుకున్నాను కదా.
ఇప్పుడు ఆయన కిషన్ లేడు నాకు.
1,00,000 రూపాయలు సోలార్ ఫిట్ చేసుకున్నాను. అయినట్లయితే మేము దొంగ పుగ్గాలు, మా రైతులం ఆఫీసర్ దొంగ పుగ్గాలు, మేము దొంగ పుగ్గాలు.
వచ్చినప్పుడు 200 రూపాయలు పోతాడు. వచ్చినప్పుడు 200 రూపాయలు తీసుకొని పోతాడు.
దేశంలో మనం ఖరాబ్
1500 అంటున్నాడు. ఇప్పుడు పొద్దున ఫోన్ చేస్తే ఏమన్నా?
ఆఫీసర్ కావా?
కాదబ్బా, నువ్వు చెప్తే కదా నాకు తెలిసేది.
ఆఫీసర్ కావా?
మీరు ఎవరైనా చెప్తేనే కదా నాకు నాకు ఈ విషయం ఎవరైనా
పొద్దున ఫోన్ చేయలే? నీకు పొద్దున ఫోన్ చేయలే నీకు? ప్రభాకర్
పొద్దున మాట చెప్పు.
నేనేం చెప్పినా నీకు? ఏం చెప్పినా?
ఏం చెప్పినా? ఎంత అన్నావు? అన్నావు. అన్నావు.
తప్పు. ఏం చెప్పినా? తప్పు కాదు. ఇదిగో, అది కాదబ్బా.
అన్నావు.
ఆరుగురు కట్టిర్రు, మిగతా ఆరుగురు కట్టాల్సింది అని నువ్వు చెప్పినావా?
అన్నా.
చెప్తే ఏం చెప్తా?